హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పుంగనూరు దూడల సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ పాడి దూడలు అయితే అడిగి చూద్దాము రేట్లు అయితే. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కనీసము వీడియోకు లైక్లు అయితే చాలా తగ్గిపోతున్నాయి. కంపల్సరీ చూసిన వారందరూ కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. తక్కువే వచ్చాయి ఈ వారం సంతలో వచ్చి దూడలు. వచ్చిన కాడికి అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయాలబ్బా. ఇక్కడ ఉండే దూడ వచ్చేసి 17,000కి అయితే చెప్పాడు రైతు. వచ్చేసి బేరం అయితే చేస్తున్నారు వాళ్ళు. 15,000కి అయితే అడుగుతూ ఉన్నారు. రేట్ అయితే ఈ విధంగా అయితే ఉంది సంతలో వచ్చేసి. కొన్ని అయితే అడిగి చూద్దాము. కూడా ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది, అడిగి చూద్దాము. రేటు కొద్దిగా 1.5 సంవత్సరం అట్లా అయితే ఉంటుంది. నో, ఏం చెప్తే ఇది?
25.
25,000. 25,000కి అయితే చెప్తున్నాడు జెర్సీ దూడ. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది, బాగా హెవీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. నా ఏం చెప్పిర్రు?
14,000 చెప్పిన.
14,000. ఎంత సంవత్సరం ఉంటుందా దూడకు? సంవత్సరం ఉంటుందా?
11 నెలలు అయింది.
11 నెలలు. అది రేట్ అయితే సంతలో వచ్చేసి ఈ విధంగా చెప్తున్నారు. ఇవేనా ఉంటాయా మీ దగ్గర? ఇదే ఒకటేనా?
ఉంటాయి ఆవులు.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
చేసుకో.
చెప్పు.
76 25 02 52 74.
76 25 02 52 74. అంతే. అదే అనమాట. బ్రదర్ దగ్గర ఇంకా దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఇక్కడ కూడా పెద్ద ఆయన రెండు దూడలు అయితే, మూడు దూడలు అయితే పట్టుకొచ్చాడు. అది వాళ్ళు రేట్ అయితే చెప్పారు. అది వాళ్ళు 16.5కి అయితే బేరం అయితే అడుగుతూ ఉన్నారు. ఓకే, కొన్ని దూడలు అయితే HF దూడలు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. చాలా బాగున్నాయి దూడలు వచ్చి. నాలుగు దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఈ బ్రదర్?
అన్న ఇది 15.
ఇది 15.
అది 17.
అది 17.
ఇది 11.
ఇది జెర్సీనా?
ప్యాచెస్ ఇది కూడా.
ప్యాచెస్. ఇది 11. ఇది?
అది 11.
ఇది 11,000 అయితే చెప్తున్నాడు రైతు. ఉంటాయా మీ దగ్గర ఇంకా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు.
నెంబర్ లేదు, సెల్.
ఏ ఊరు మీది?
పలమనేరు.
పలమనేరా? అదే అన్నమాట. రేట్లు అయితే ఈ విధంగా సంతలో అయితే ఉన్నాయి. పుంగనూరు సంతలో వచ్చేసి ప్రతి బుధవారము సంత అయితే జరుగుతుంది. ఈ వారం అయితే కొద్దిగా దూడలు అయితే తక్కువ వచ్చాయి. ఇవైతే రేట్లు ఈ విధంగా బ్రదర్ అయితే చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి దూడలు.
రేట్లు అయితే చెప్తారు కానీ కొద్దిగా తగ్గిస్తారు. ఇంకొకటి కూడా ఇక్కడ ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది, అడిగి చూద్దాము. బ్రదర్ ఏం చెప్తున్నారు ఇది జెర్సీ?
19.5 చెప్తున్నా.
19.5 వెయ్యి. సంవత్సరం ఉంటుందా? అది 19.5 వెయ్యిగా అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండదు, తగ్గిస్తారు కూడా. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి బాగా దూడ అయితే బాగానే ఉంది. 19.5 వెయ్యిగా అయితే చెప్తున్నాడు. ఓకే, హోలిస్టన్ దూడ అయితే ఒకటి తీసుకొచ్చాడు పెద్ద ఆయన వచ్చి, చూద్దాము రేట్ అయితే. నా బ్రదర్ ఏం చెప్పినారు ఇది? ఏం చెప్పినావు? 9,000. ఇది 9,000 అయితే చెప్తున్నాడు. అంతే, ఒక 9 నెలలు అట్లా ఉంటుంది దూడకు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా సంతలు అయితే ఉన్నాయి. బ్రదర్ వచ్చేసి జెర్సీ దూడ అయితే తీసుకొచ్చాడు. ఎంత? 16,000. ఇది వచ్చి 16,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఇవేనా ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా? ఇంకా ఇది ఒకటేనా? ఇది ఒకటేనా? అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. హోలిస్టన్ దూడ అయితే ఉంది, బాగా హెవీగా ఉంది. 22,000 అయితే చెప్తున్నాడు. రైతు అయితే ఇవ్వడం లేదు. ఇంకా బేరం అయితే చేస్తూ ఉన్నారు రైతులు వచ్చేసి. మరి రేటు ఎంత దిగుతుందో మరి తెలియదు. బాగానే ఉన్నాయి దూడలు వచ్చి 1 ఇయర్ పైన అయితే ఉంటుంది. జోడి కలిపి 45,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. బేరం అయితే చేస్తూ ఉన్నారు. 45,000 అంటే తగ్గిస్తారు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండదు సంతలో వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా సంతలో అయితే ఉన్నాయి. పుంగనూరు సంతలో వచ్చేసి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. బ్రదర్ ఒకటి హెచ్ఎఫ్ దూడ అయితే తీసుకొచ్చాడు. 16,000 చెప్తున్నావా? అది 16,000 అయితే చెప్తున్నా. ఉంటాయా మీ దగ్గర ఇంకా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా?
6305 7033
6305703301. ఏ ఊరు మీది?
CPM.
సిటీఎమా? ఈడ మదనపల్లి దగ్గర. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి హోలిస్టన్ క్రాస్ అయితే ఉంది. పెద్దనా ఏం చెప్తా పెద్దనా ఇది ఏం చెప్తున్నారు?
నేనా 13,000 చెప్తాను.
13,000. హోలిస్టనా ఇది? హోలిస్టనా ఇది? హోలిస్టన్ దూడ 13,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు అయితే తగ్గిస్తారు. ఓకే, హెచ్ఎఫ్ దూడ అయితే ఒకటి ఉంది, బాగానే ఉంది. దూడ అయితే అడిగి చూద్దాము రేటు ఏం చెప్తాడు. ఏం చెప్తావు నా ఇది? 29,000. పనులు వేసిందా? పనులు వేసిందా? పనులు అయితే వేసాడు. 29,000 అయితే చెప్తున్నాడు. దూడ అయితే బాగానే ఉంది. సంతలో రేట్లు ఈ విధంగా ఉన్నాయి, తగ్గిస్తారు. ఇది ఒకటేనా ఉంటాయా మీ దగ్గర? ఇంకా ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? అది ఓకే. రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే దూడలు అయితే ఉన్నాయి. బాగుంది దూడ వచ్చి. రేట్ ఏం చెప్తారో మరి అడిగి చూద్దాం. అన్నా ఏం చెప్పినారన్నా?
34.
34,000. పనులు వేసిందా?
పళ్ళు వేసింది.
అది పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. 34,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఇయ్యనా ఉంటాయా మీ దగ్గరనా?
మా దగ్గర ఇంకా 4 ఉన్నాయి.
ఉన్నాయా? ఉంటే నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరైనా కావాలంటే చెప్పునా?
99 66 27 42 69.
9966274269. ఏ ఊరునా?
ఎక్కువ షుగర్ ఫ్యాక్టరీ
షుగర్ ఫ్యాక్టరీ పుంగనూరు దగ్గర.
పుంగనూరు దగ్గర షుగర్ ఫ్యాక్టరీ.
అదే షుగర్ ఫ్యాక్టరీ దగ్గర అంట. బ్రదర్ దగ్గర ఇంకా దూడలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగచ్చు.
పంట కూడా ఉన్నాయి.
పాడి ఆవులు కూడా ఉన్నాయి, పాడి సూలి ఆవులు కూడా ఉన్నాయి. అదే పంట ఆవులు కూడా ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇది వచ్చి 34,000 చెప్తున్నాడు. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఒకటి ఉంది. ఏం చెప్తా పెద్దనా?
30 చెప్తాను.
30,000. అదే 30,000కి అయితే చెప్తున్నా. పనులు వేసిందా? పనులు వేసిందా?
ఒకటి దొబ్బింది.
ఒకటి దొబ్బింది. అదే అనమాట. 34,000 చెప్తున్నాడు. పండు అయితే ఒకటి దొబ్బింది అని చెప్తున్నాడు. బాగుంది దూడ వచ్చేసి. ఇది ఒకటేనా ఉంటాయా మీ దగ్గర? ఇంకా ఉంటాయా? ఇది ఒకటేనా ఇంకా ఉంటాయా ఇంటి దగ్గర? ఇది ఒకటేనా? సరే, ఓకే. రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ అయితే ఉంది. నా బ్రదర్ ఏం చెప్తున్నారు? ఇది ఏం చెప్తాను?
30 చెప్పిన.
30,000. పనులు వేసిందా?
ఫుల్ కడపలు
సెమన్ వేసినావా ఏమన్నా? కడుపుతో ఏమన్నా సూది?
ఏపిచ్చిన 1.5 నెల అయింది.
1.5 నెల అయిందా? అది రేట్ అయితే ఏ విధంగా ఉంది. సెమన్ వేసాడు, 1.5 నెల అయిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హోలిస్టన్ దూడ అయితే ఉంది. 11,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎంత సంవత్సరం ఉంటుందా దూడకు? అదే ఒక సంవత్సరం అయితే ఉంటుంది దూడకు వచ్చేసి. రేట్లు అయితే పుంగనూరు సంతలో ఈ విధంగా ఉన్నాయి. రేట్లు చెప్తారు, కొద్దిగా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే ఉండదు. ఓకే, బ్రదర్ పలమనేరు నుంచి తీసుకొస్తాడు దూడలు వచ్చేసి. నమస్తే బ్రదర్, ఏ పెద్దది ఈసారి పెద్దది తీసుకొచ్చినావా? ఎంత చెప్పినావు? 42,000. ఎన్ని పనులు ఉంది? 2 పనులు. సూది 3 నెలలు అయిందా? అది 3 నెలలు అయింది. 42,000 అంటే కొద్దిగా రేట్ అయితే తక్కువే, ఇంకా తగ్గిస్తారు కూడా. ఓకే, సంతలో అయితే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి.
నువ్వే చెప్పి ఎంత 16 ఎంత చెప్తాను సార్.
పలమనేరు నుంచి తీసుకొచ్చాడు బ్రదర్ వచ్చి. ఇదేం చెప్పినారు? ఓలిస్టను 12,000.
హలో
ఇది వచ్చేసి 12,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది మందేనా? ఇక్కడ కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది.
బాబాయ్ కదా, దానికే పంపించాను.
ఇదేం చెప్పినారు రేటు? 22,000. 22. పనులు వేసిందా ఇది? పనులు వేసిందా? ఇంకా పనులు వేయలే. అదే అన్నమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. బ్రదరు నంబర్ కూడా మీకు ఇస్తాను. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి ఇక్కడ HF Holstein cross అయితే ఉంది. 32,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చాలా బాగుంది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి దూడలు అయితే వస్తున్నాయి. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారము పుంగనూరు సంతలో దూడల రేట్లు. దూడలు అయితే తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికి అయితే మీకైతే చూపించాను. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే మరి, రేట్లు అయితే చెప్తారు, ఫిక్స్డ్ అయితే కాదు, కంపల్సరీ తగ్గిస్తారు. ఓకే మరి, వీడియో నచ్చితే కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేయాలబ్బా. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలా. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీకోసం అయితే అప్లోడ్ చేస్తాను. కంపల్సరీ లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేసుకోవాలా. ఓకే మరి, బాయ్.